హలో అండి, ఈరోజు గుత్తి వంకాయ రెసిపీ ప్రిపేర్ చేస్తున్నానండి. దీనికోసం ఇలా నల్ల వంకాయలు తీసుకున్నానండి. ఇప్పుడు ఈ వాటరు తీసుకొని కొంచెం బౌల్లోకి ఒక స్పూన్ సాల్ట్ వేసేసాను. అవి కరిగినాక ఈ వంకాయలన్నీ ఇలా 4 ముక్కలుగా ఇట్లా కట్ చేసుకొని కొంచెం ఇట్లా తీసుకొని దీనిలో అన్నీ వేసేస్తున్నాను. ఈ వంకాయలు ఫైబర్ చాలా ఎక్కువ ఉంటుందండి. శరీరంలో మన విషతుల్యాలని వ్యర్థాలన్నీ తొలగిస్తుంది. ఇట్లా ఉప్పు నీళ్ళల్లో వేసి చేసుకుంటే మంచిదండి. ఇట్లా ఒక 10 నిమిషాలు నానాలి ఇవి. ఈలోపు మనం చింతపండు కడిగి పెట్టుకొని ఇట్లా నీళ్ళు పోసి నానబెట్టి పక్కన పెట్టుకున్నాను. కొబ్బరి ముక్కలు కొంచెం, అల్లం వెల్లుల్లిపాయలు అండి ఒలిసి పెట్టుకున్నాను కట్ చేసుకున్నాయి. ఉల్లిపాయ పెద్ద ఉల్లిపాయలు 2, టమాటాలు ఒక 4 కట్ చేసుకున్నాను, పచ్చిమిర్చి అండి. ఈ మెంతికూర కొంచెం తీసుకున్నానండి ఒక కట్ట ఇది. కొత్తిమీర కొంచెము, ధనియాలు ఒక 3 స్పూన్లు అండి. ఇట్లా గరం మసాలాలన్నీ తీసి పక్కన పెట్టుకున్నాను. కొంచెం వేరుశనగలు, నువ్వులు. ముందు వేరుశనగలు వేయించుకున్నాను. పొయ్యి మీద పాన్ పెట్టేసుకొని కొంచెం వేరుశనగలు వేయించేసుకుంటున్నాను. గుప్పెడు ఉంటాయండి ఇవి, అంటే సుమారు ఒక 50 గ్రామ్స్ వేయించుకొని వేగిన తర్వాత లైట్గా బాగా ఇట్లా చిన్న మంట మీద వేయించుకోవాలి. ఇవి లోపల దాకా పచ్చి లేకుండా వేయించుకోవాలి. జీడి పలుకులు కొన్ని వేసేసుకుని ఒక 7-8 వేసుకున్నాను. నువ్వులండి ఒక 2 పెద్ద స్పూన్స్ నువ్వులు వేసుకోవాలి. అన్నీ చక్కగా వేగిన తర్వాత చల్లార్చుకోవాలి. ఇవి పక్కన ప్లేట్లోకి మార్చేసుకుంటున్నాను. అదే పాన్లో ధనియాలు వేసుకుంటున్నాను. ఒక 2 పెద్ద స్పూన్లు వేసుకున్నానండి. 2 పెద్ద స్పూన్స్ ధనియాలు. కొంచెం వేగాలి ఇవి, లైట్గా మెత్తగా ఉన్నాయి, కొంచెం లైట్గా వేయించుకుంటున్నాను. దాల్చిన చెక్క కొంచెం 2 కట్ చేసుకొని వేసుకుంటున్నాను. లవంగాలు ఒక 7-8, కొంచెం 2 యాలకులు, 2-3 యాలకులు వేసుకోండి. ఇవి కూడా కొంచెం లైట్గా వేగాలి. ఇవన్నీ ఇలా వేయించుకొని మనం పొడి చేసుకొని ఆ పొడి వంకాయల్లోకి స్టఫింగ్కి వాడుకుంటామండి. అందుకని బాగానే వేగాలి, ఎర్రగానే బాగా వేగితే మంచిది. ఇప్పుడు ఫైనల్గా గసాలండి, కొంచెం ఒక స్పూన్ గసాలు వేసేసుకుంటున్నాను. ఇవి లాస్ట్ చివరిని వేసుకోవాలి, మాడిపోతాయి లేకుంటే వెమ్మటే. ఇంకా పాను వేడికి సరిపోద్దండి. ఇంకా తీసేసుకుంటాను. ఇవన్నీ చల్లార్చుకోవాలి. ఇంకా సరిపోయిందండి. ఇంకా చల్లార్చుకొని ఇట్లా మిక్సీలో వేసేసుకుంటున్నాను. ముందు ధనియాలు వేసుకుందాము, గరం మసాలా ఇట్లా అంతా మొత్తం వేసుకొని మెత్తగా అయిన తర్వాత అదే దానిలో జార్లో ఇవి వేరుశెనగ గుళ్ళు వేసేసుకుంటున్నాను. అన్నీ ఇట్లా మెత్తగా పొడి పట్టుకోవాలండి. ఈ పొడి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తీసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు అదే జార్లో కొబ్బరి అవి వేసుకోవాలి. పక్కన పెట్టుకొని ఇప్పుడు మళ్ళీ అదే జార్లో పచ్చి కొబ్బరి ముక్కలు, ఒక సగం పచ్చి కొబ్బరి చెక్క ఉంటుందండి ఇది, అల్లము, వెల్లుల్లిపాయలు కొంచెము అంతా ముద్దగా చేసి పక్కన పెట్టుకున్నాను. వాటర్ వేసుకొని సరిపడా ఇట్లా చేసుకొని పెట్టుకోవాలి. మళ్ళీ మిక్సీ జార్లో ఉల్లిపాయ ముక్కలు ఉన్నాయి కదా, పెద్ద పెద్ద కట్ చేసినవి, ఒక 2 ఉల్లిపాయలు అండి ఇవి, 4 పచ్చిమిర్చి, ఒక 4 టమాటాలు ఏమో పెద్దగా కట్ చేసి ఇలా పెట్టుకున్నవి. అన్నీ దీనిలో మిక్సీ జార్లో వేసేసుకొని ఇది కూడా పేస్ట్ పట్టేసుకుంటున్నాను. పేస్ట్ పట్టుకొని ఇట్లా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీనిలో ఇప్పుడు మనం మసాలా పట్టుకున్నాం కదా పొడి, ఆ పొడిలోకి ఒక 2 స్పూన్లు కారం వేసుకున్నాను. కొంచెం పసుపు, ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసేసుకొని సరిపడా కొంచెం సాల్ట్ కూడా వేసుకొని ఇదంతా స్టఫింగ్ కండి వంకాయల్లోకి. దీనిలో మనం ఇందాక చింతపండు కలుపుకున్నాం కదా నానబెట్టుకొని, అది ఎంత రసం తీసి పక్కకు పెట్టేసుకొని ఆ రసం దీనిలోకి వేసుకొని కలుపుకోవాలండి బాగా. ఇది మిక్సీ జార్లో వేసామనుకోండి ఈ పేస్ట్ అంతా మెత్తగా అయిపోద్దండి. ఇట్లా కలుపుకుంటే మనకి బాగుంటుంది. ఇట్లా చక్కగా కొంచెం పొడి పొడిలాడుతూ ఇట్లా సరిపడా నీళ్ళు పోసి కలుపుకోవాలి. వంకాయల్లో కూర్చుకోవడానికి అనువుగా ఉండేటట్టుగా మనం ఇట్లా పేస్ట్ చేసుకోవాలి. కొంచెం ఇట్లా పెట్టుకొని ఇది సరిపడా అన్ని వంకాయల్లోకి పెట్టేసుకొని తర్వాత మిగిలింది ఏదన్నా ఉంటే కూరలోకి వాడేసుకోవచ్చు. బాగా చక్కగా కలుపుకోవాలండి. స్టవ్ మీద పాన్ పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసుకున్నానండి. ఒక పావు కప్పు ఆయిల్ వేసుకోవాలి. వంకాయలన్నీ ఇలా నీళ్ళల్లోకి వెళ్ళి తీసి నీళ్ళు లేకుండా కొంచెం అయిన తర్వాత ఇలా వంకాయలన్నీ వేసేసుకొని కొంచెం దోరగా వేగాలండి. ఇవి కొంచెం వడలినట్టుగా ఒక 5 నిమిషాలు వేయించుకుంటే ఇట్లా వస్తాయి కదా, తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇవి చల్లార్చుకున్న తర్వాత దీనిలో ఆ మసాలా అంతా కూర్చుకోవాలి. ఇట్లా పక్కన పెట్టేసుకుంటున్నాను చల్లారితే. ఈలోపు మనం పోపు పెట్టేసుకుందాం. అదే పనిలో జీలకర్ర వేసుకున్నానండి ఒక స్పూను.
కొంచెం బిర్యానీ ఆకులు ఉన్నాయి కదా, అవి ఒక 2 వేసుకుంటున్నాను. మంచిగా స్మెల్ ఉంటుందండి గుత్తి వంకాయ కూరకి ఇలా వేస్తే. కొంచెం కరివేపాకు ఎన్ని వేసినా కరివేపాకు వేస్తే ఆ స్మెల్లే వేరండి, అరోమాను. అందుకే కరివేపాకు కూడా వాడుతున్నా నేను. ఇప్పుడు ఉల్లిపాయ పేస్ట్ ఉంది కదా, టమాటా ఉల్లిపాయ పేస్ట్ అంతా దీనిలో పోసేసుకున్నాను. ఈ మెంతి కూర ఇప్పుడే వేసుకుంటే బాగుంటుందండి, చేదు లేకుండా. ఇలా కసూరి మేతి బదులు ఇలా ఫ్రెష్ మెంతికూర దొరికితే వేసేసుకోండి. కొంచెం మెంతికూర వాడాలండి అట్లా, అప్పుడు బాగుంటుంది. ఇప్పుడు కొబ్బరి పొడి కూడా పోసేసుకుంటున్నాను పేస్టు. కొబ్బరి అల్లం వెల్లుల్లిపాయలు వేసాను కదా, అది కూడా ఇట్లా వేసి బాగా ఉడకనివ్వాలండి. ఇదంతా కలిపి చక్కగా మూత పెట్టేసాను, అది మగ్గుతుంటుంది. ఈలోపు నేను వంకాయలోకి స్టఫింగ్ చేస్తున్నాను. ఇలా అంతా ఆ పొడి తీసుకొని కలిపింది అన్ని వంకాయలకి కొంచెం సమానంగా పెట్టేసుకుంటున్నాను. ఈ వంకాయలు అనేటివి చాలా మంచిదండి, వారానికి ఒక్కసారి ఇట్లా తీసుకుంటే బాగుంటుంది. యాంటీ ఏజింగ్గా కూడా చక్కగా పనిచేస్తున్నాయి వంకాయలు. మన పెద్దవాళ్ళందరూ ఇలా ఎప్పుడైనా గుత్తి వంకాయ ఫంక్షన్లలో అలా ఎక్కువ వాడుతుంటారు కదా, ఎంత బాగా అనిపిస్తుందో కదా టేస్ట్. ఎప్పుడన్నా మనం కూడా ఇంట్లో చక్కగా ఇలా వంకాయ కూర చేసుకుంటే చాలా బాగుంటుందండి. దానిలో మిగిలిందంతా ఇలా పోసేసానండి. వంకాయలు స్టఫింగ్ అయిపోయినాక ఆ మిగిలిన పేస్ట్ ఉంది కదా, దీనిలో పోసేసుకున్నాను. ఇప్పుడు సరిపడా ఉప్పు వేసేసుకొని ఇంకా వంకాయలన్నీ ఇట్లా కొంచెం బాగా మగ్గాలండి. నూనె పైకి తేలిన దాకా ఉడకనిచ్చేసి ఇంకా వంకాయలు పెట్టేసుకోవాలి. ఈ వంకాయలు పెట్టిన తర్వాత కూడా ఒక 5-10 నిమిషాలు ఉడికితే చాలా బాగుంటుందండి. దీన్ని బట్టి మీరు వాటర్ కానీ ఏదైనా సరిపడా మీకు ఎంత గ్రేవీ కావాలో అట్లా వాటర్ యాడ్ చేసుకోవచ్చు. నాకైతే ఇప్పుడు ఎక్కువ వాటర్ పడలేదండి, సరిపోతుంది. ఇట్లా అన్నీ వేసేసుకొని చక్కగా మూత పెట్టేసుకొని మగ్గనివ్వాలి. ఒక 2 నిమిషాలు కానీ 10 నిమిషాలు కానీ మగ్గేదాన్ని బట్టి సిమ్లో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా మగ్గనివ్వాలి. ఇలా ఇదిగోండి ఇట్లా మగ్గుతుంది, చూసుకోవాలి. మధ్యలో ఒకసారి కలుపుకొని మళ్ళీ ఇంకొక 5 నిమిషాలు మూత పెట్టేసుకొని మగ్గుతుంది, మగ్గనివ్వాలి. ఇట్లా కాడతో సహా ఉంటే మంచిదండి వంకాయ, గుత్తి వంకాయకి. మళ్ళీ మూత పెట్టేద్దాం. ఇంకొక 5 నిమిషాలు ఉడికిందండి. చూడండి మంచిగా వంకాయలు వడలి చక్కగా బాగా వచ్చింది కదా గ్రేవీ. ఇప్పుడు కొత్తిమీర చల్లేసుకున్నాను. అంతే, మూత పెట్టేసానండి. రెడీ అయిపోయింది వంకాయ కూర. చూడండి ఎంత బాగుందో గ్రేవీతోటి గుత్తి వంకాయ కర్రీ. లోపల దాకా గుత్తి వంకాయలు ప్రతి వంకాయకి పేస్ట్ లోపల దాకా వెళ్ళిపోయి చాలా బాగా వచ్చిందండి. మీరందరూ ఇలాగే ట్రై చేయండి. Thank you for watching. Please subscribe my channel.